ప్రైజ్ the lord అండి. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ దేహములో మెయిన్ పార్ట్ ఏంటి? నీ కళ్ళు. ఇక్కడ మనకు మత్తయిలో చెప్తాడు, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. దేవుడు అత్యద్భుతంగా మాట్లాడుతున్నాడు కదా. నీ కళ్ళు తేటగా ఉంచుకోవాలంట. పాపపు ఊబిలో పడివేసుకోకుండా నీ కళ్ళని తేటగా ఉంచితే నీ దేహమంతయు వెలుగుమయమై అవుతుంది అంటున్నాడు. ఒకవేళ నీ కన్ను ఒకవేళ చెడినదైతే ఎలా ఉంటుంది? నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలో ఉన్న వెలుగు చీకటై ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. నీ కళ్ళు వెలుగుమయంలోకి నడిపించబడక చీకటి మయంలోనే ఉంటే ఆ చీకటి ఆ వెలుగుని తీసివేస్తుందంట. ఆ వెలుగు చీకటిలో ఉండలేదంట. వెలుగుని తీసివేసి చీకటి ఆధిపత్యం చెలాయిస్తుంది. ఆ వెలుగుని మొత్తము తీసివేస్తుంది. చీకటి మొత్తం నిర్మానుష్యమైన చీకటి నీలో కమ్ముకుంటుంది, నీ దేహంలో కమ్ముకుంటుంది, నీ కుటుంబంలో కమ్ముకుంటుంది. అందుకే దేవుడు చెప్తున్నాడు, నీ కంటిని తేటగా ఉంచుకొనుము. నీ కంటిని, నీ దేహంలో ఉన్న కన్ను నీకు వెలుగుగా ఉంటుంది. నువ్వు ఏది చూస్తావో ఏది వింటావో అవన్నిటిని కాకుండా దేవుడు నీకంటూ ఒక జ్ఞానమునిచ్చాడు. దేవుడు నీ కంటిని ఒక వెలుగుగా ఉంచాడు. నీ దేహం అంతయు వెలిగించుకునే శక్తి నీ కళ్ళ ద్వారా దేవుడు ఇచ్చాడు. ఆ కళ్ళని యూటిలైజ్ చేసుకోమని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఈ చీకటి అంతయు నీ మీదికి వస్తే నువ్వు యేసునామములో బంధించే అధికారం కూడా దేవుడు నీకు ఇచ్చాడు. ఆ అధికారము వినియోగించుకొని యేసు నామాన్ని వాడి మనం ప్రతి వాటి నుంచి జయాన్ని పొందుకుందాము. నీ కంటిని జాగ్రత్తగా కాపాడి నీ దేహమంతయు నీ ఇల్లంతయు వెలుగుమయంగా ఉంచుకోమని దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. Amen, amen, amen.